మనం కష్టపడతాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ వార్డులో ఎవరున్నారో చూసుకొని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని గౌరవించుకునే అవకాశం, అభిత ఇందాక చెప్పింది, మాకు కొద్దిగా గౌరవించుకునే అవకాశం, కార్యకర్తలు కూడా ఎదిగే అవకాశం ఇవ్వమని చెప్పేసి, అలాగా కార్యకర్తలు ఎదగడానికి ఇది తప్పక దోహదం చేస్తుందని ఈ విషయంలో నేను దిగ్విజయ్ సింగ్ గారిని కలవడం జరిగింది, కొప్పుల రాజు గారిని కలవడం జరిగింది, మన పిసిసి అధ్యక్షుల వారితో స్వయంగా మాట్లాడడం జరిగింది. మళ్ళీ సోమవారం నాడు ఇదే పని మీద నేను వెళ్తున్నాను. ఈ ఎలక్షన్స్ అయినంత వరకు ఎలక్షన్ చాలా సీరియస్గా తీసుకున్నాను నేను, ఎందుకంటే ఇది గెలుపోవడంతో సంబంధం కాదు. మొన్న ఏమైందంటే ఇంత నీతి నిజాయితీ ఇన్ని మాట్లాడడం, ఇక్కడ మన ఎదుర్కొండ చెన్నాదాస్ గారు ఉన్నారు, ఆయన సామాజిక వర్గం ఆయన ఓటు వేయలేదు, అక్కడ డబ్బులకు లోపడిపోయింది. అంటే ఏంటి కారణం ఏంటి? నేను వాళ్ళ మీద నేను వ్యతిరేకత లేదు, వాళ్ళ అమాయకత్వాన్ని నేను చూసి బాధపడుతున్నాను. వాళ్ళు అక్కడ ఎందుకు పనిచేయాలంటే డబ్బులు అమ్ముడుపోయారంటే కారణం ఏంటంటే వాళ్ళకి వాళ్ళ అమాయకులని అర్థం. అంతేగాని డబ్బులు తీసుకుని ఓటేసిన ఓటర్ని ఎప్పుడు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకి తిండికి డబ్బులు లేక ఏదో ఒక ప్రాబ్లంతో అమ్మాయి వాళ్ళకి పనిచేసేవాడిని వదులుకొని ఫ్లై బై వైర్ ఏదో రాత్రి వచ్చి పొగలు వెళ్ళిపోయేవాడిని ఎంచుకున్నారు. అది తప్పే అవుతుంది, ఓటర్ది కాదు, ఓటర్ తాలూకా అమాయకత్వం అది. వాళ్ళకి కొద్దిగా మనం ఇంకా ఎప్పుడుగా ఎప్పుడో ఒకప్పటికి అవేకనింగ్ వస్తుంది. అంటే మనం నిరంతరం పోరాడుతూ ఉండాలి వాళ్ళు అవేకన్ చేయడానికి. నా లెక్క ఏమంటే కార్యకర్తలు అందరికీ గౌరవం ఇస్తున్నాము, కార్యకర్తలతో ఉంటున్నామంటే కార్యకర్తలు పోయి కష్టపడతారు, కష్టపడితే ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంది. కానీ గెలవడానికి మాత్రం చాలా కష్టం. నేను చెప్తున్నా ముందు అందరి ఎదురు కూడా నిష్ఠూరం నిజంగా అంటే ముందే చెప్పేస్తే మంచిది. కార్యకర్తల కంట ఎక్కువ మంది ఓటర్స్ని కార్యకర్తల కింద మనం కన్వర్ట్ చేయాలి. కార్యకర్తలు కాంగ్రెస్ తోటి ఉన్నారు, వాళ్ళు తప్పకుండా ఓటేస్తున్నారు. ఏ కార్యకర్త మనకి పనిచేస్తున్నారు, మనం పిలిచినా పిలవకపోయినా డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు ఓటేస్తున్నారు. కానీ ఓటర్ అన్నవాళ్ళు ఒక వయసులో ఉన్న అమ్మాయో అబ్బాయో తల్లిదండ్రులు మర్చిపోయి ఆ వయసు ప్రభావం వల్ల ఆ టైంలోని ఎవరో పక్కింటి వాడు తెలిపోయినట్టు వీళ్ళు కూడా ఓటర్ ఎలా తయారైపోతున్నారంటే కరెక్ట్గా ఎలక్షన్ టైం వచ్చేసరికి, అప్పటి వరకు అందరూ ఉంటారు, ఎలక్షన్ టైం వచ్చేసరికి పక్కింటి వాడు ఎవరో డబ్బులు ఇవ్వగానే లేకపోతే పక్కింటి వాడు అట్రాక్ట్ కనబడగానే వాడు వెళ్ళిపోతున్నారు. ఇది ఆ వయసు ప్రభావం లాగా ఇది ఒక ప్రభావం ఎలక్షన్ ముందు వస్తుంది. ఆ జబ్బు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రతి ఓటర్కి తెలుసు, చచ్చే మనం అన్యాయం చేసాం, ద్రోణంరాజు శ్రీనివాసరావు మనం చాలా అన్యాయం చేసాం, తర్వాత ఇంట్లో ఏడుస్తాడు. కానీ ఆ ఓటేసేటప్పుడు మాత్రం వాడికి వయసులో ఉన్న అమ్మాయి అబ్బాయిలకి ఇద్దరికి జెండర్ డిఫరెన్స్ లేదు ఇక్కడ. ఎవరైతే పక్కింటి వాళ్ళు అందంగా కనబడతారో లేకపోతే తల్లిదండ్రులు అందంగా కనబడరు ఆ రోజుకి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తిండి పెట్టింది, అవిదే చెప్తుంది కాంగ్రెస్ పార్టీ ఇది చేసింది అది చేసిందని.